Hello everyone, this is Mounika Pathakamudi. Welcome to my channel. ఇవాళ మీకు ఈ వీడియోలో saggu biyam upma ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. ఒక గ్లాస్ అంతా సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఇవి బాగా 3 టైమ్స్ కడగాలి. కడిగిన తర్వాత నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత మనకు సగ్గుబియ్యం ఉప్మాలో అయితే పల్లి పొడి అయితే వేసుకుంటున్నాము. అయితే ముందుగా మనం వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్ పల్లీలు అయితే తీసుకున్నాను. ఇవి బాగా వేగాలి, పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి, ఎర్రగా వచ్చేదాకా. పల్లి పొడి వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది ఉప్మా అయితే. మనం ఉగ్గానీలో ఎలా వేసుకుంటామో సేమ్ దీనిలో కూడా అలానే వేసుకుంటాము. సో మిక్సీ జార్లో అయితే తీసుకున్నాను. ఈ 1 అవర్ నానిన తర్వాత అయితే నేను ఒక బుట్టకి వేసుకున్నాను, చిల్లుల బుట్టకి, వాటర్ ఏమీ ఉండకుండా. ఇలా అయితే నానాలి, కన్సిస్టెన్సీగా రావాలి మీకైతే. ఒక సేమ్ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు పోపు దినుసులు అయితే వేసుకున్నాను. నాకు పోపు దినుసులు కొంచెం ఎక్కువ ఇష్టం, బాగా ఇష్టము, అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఈ బాగా వేయించుకోవాలి. ఈ బాగా వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అవి కొంచెం కొంచెం పట్టి పట్టి పంటి కింద తగిలితే టేస్టీగా ఉంటుంది ఉగ్గాని తినేటప్పుడు. ఆనియన్స్ కూడా బారు కోసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది తగులుతుంటే పంటి కింద. ఈ బాగా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసుకుందాము. ఇదైతే 1 పర్సన్కి సరిపడా చేస్తున్నాను నేను. బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసేలా. కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది. ఇప్పుడైతే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. మొత్తం కలిసేలా కలుపుకుంటాను. జిగురు జిగురుగా ఉంటుంది. జిగురు పోయేలాగా నేను ఒక టిప్ చెప్తాను. బాగా మగ్గాలి ఇవైతే, పచ్చిగా అస్సలు ఉండకూడదు. బాగా మగ్గాలి. మగ్గేదాకా మనం కలిగించుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మూత పెట్టుకుంటే త్వరగా త్వరగా మగ్గిద్దని నేనైతే మూత అయితే పెట్టేశాను. సిమ్లో మగ్గించండి, అప్పుడైతేనే ఉగ్గాని ఇదే ఉప్మా అయితే బాగుంటుంది, ఉగ్గాని వస్తుంది. సారీ, ఇది బాగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. స్టిక్కీ స్టిక్కీ పోవడానికి మనం ముందుగా మిక్సీ జార్లో మిక్స్ చేసుకున్న పల్లి పొడి అయితే వేసుకుంటాము. పల్లి పొడి వేసుకోవడం వల్ల అసలు స్టిక్కీ స్టిక్కీగా ఉండదు. సరిపడా సాల్ట్ అయితే వేసాను నేను ఇప్పుడే. చాలా తక్కువ పట్టిద్ది సాల్ట్, ఎక్కువ పట్టదు. మొత్తం కలిసేలా కలుపుకోండి.
సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి తింటే అస్సలు వదిలిపెట్టరు. నేనైతే మనం పల్లీలు తీసుకున్నాం కదా, దాంట్లో 2 టేబుల్ స్పూనే వేసుకున్నాను. నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు దాచిపెట్టుకున్నాను. ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది పల్లీ పొడి. పల్లీ పొడి వేసాక చూడండి, ఇప్పుడు అస్సలు జిగురు జిగురుగా ఉండదు, విడివిడిగా వస్తుంది ఒక్కొక్కటి సగ్గుబియ్యం. మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో సగ్గుబియ్యం ఉప్మా అయితే. ఇలా మీరు చేసుకొని తినండి, ట్రై చేసి చెప్పండి ఎలా ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye guys. Please support me, please subscribe. Bye.